Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన స్టోరీస్ని యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన పర్మిషన్ లేకుండా అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా శ్రీధర్ గారి స్టోరీస్ని మళ్ళీ ఏ ఛానల్లోనైనా చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇవి ఆయన స్టోరీస్ అండి. అలాగే ఈ ఛానల్ కూడా శ్రీధర్ గారిదే. కేవలం ఆయన స్టోరీస్ ఆయన ఛానల్లో మాత్రమే ఉంటాయి. ఆయన పర్మిషన్ లేకుండా అప్లోడ్ చేయడం కరెక్ట్ కాదు, అది లీగల్గా చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. సో మీరు మరి ఎక్కడైనా ఆయన స్టోరీస్ని చూసినట్లయితే నాకు ఇమీడియట్గా మెన్షన్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైన అన్వేషణ ముప్పై తొమ్మిదవ భాగం. సూర్య అని అరుస్తూ స్పృహ తప్పి పడిపోయింది సిరి. అప్పటికే విషయం తెలియడంతో ఆర్కే ఫ్యామిలీ, షాలు, ప్రవీణ్, సూర్య ఫ్రెండ్స్ అందరూ అక్కడే ఉన్నారు. మగతగా సూర్య అంటూ కలవరిస్తున్న సిరి బెడ్ చుట్టూ ఉన్నారు అందరూ. Siri, slowly open your eyes, don't feel tension, slowly open your eyes అని డాక్టర్ అంటుంటే సూర్యని కలవరిస్తూనే మగతగా కళ్ళు తెరిచింది సిరి. కళ్ల ముందు అందరూ ఉన్నా మసకగా కనిపిస్తున్నారు. ఎవరు ఎవరో అర్థమవ్వక మళ్లీ కళ్ళు మూసేస్తుంది. బేబీ, ఒకసారి నన్ను చూడమ్మా, డాడీనొచ్చాను అని విశ్వనాథ్ అంటుంటే, నేను శాలుని, ఒక్కసారి కళ్ళు తెరువు సిరి, ప్రవీణ్ కూడా వచ్చాడు, మన ముగ్గురం ఈరోజు బయటికెళ్దామా అని బాధగా అంటుంది శాలిని. అమ్మా సిరి, అందరూ నీకోసం ఎంత కంగారు పడుతున్నారో, నేను అత్తయ్య కూడా పరిగెత్తుకుంటూ వచ్చేశాం అంటున్నా మెల్లిగా ఏదో కలవరిస్తుంది తప్ప కళ్ళు మాత్రం తెరవట్లేదు. ఆఖరికి తన చెయ్యి పట్టుకుని, సిరి ఇటుచూడు, నేనొచ్చేశాను అన్న గొంతు వినపడగానే తను పట్టుకున్న చేతిని గట్టిగా అరచేతిలో బంధిస్తూ సూర్యా అంటూనే నెమ్మదిగా కళ్ళు తెరిచింది సిరి. మసగ్గా ఉన్న కళ్ళని నెమ్మదిగా పూర్తిగా తెరిచి ఎదురుగా నవ్వుతూ ఉన్న సూర్యని చూడగానే సూర్య అంటూ పైకి లేచి గట్టిగా అతన్ని హత్తుకుని ఏడ్చేస్తుంది. నటించమన్నావు, నటిస్తున్నాను అంతే. కొద్ది రోజులు మాత్రమే నేను ఇక్కడుండేది. వీలైనంత వరకు నాకు దూరంగా ఉండు. లేనిపోని ఇష్టాలు, ఎఫెక్షన్స్ నా మీద పెంచుకున్నావంటే తర్వాత బాధపడతావు అని నిన్న సిరితో తను అన్న మాటలు తననే వెక్కరిస్తున్నట్టుగా అనిపిస్తున్నాయి సూర్యని. ఆ మాటలన్నీ మర్చిపోయి తనకేమైందోనని భయపడిపోయి సిరి భుజాల చుట్టూ చేతులేసి తనని ఓదార్చడానికి గుండెలకి హత్తుకున్నాడు సూర్య. ఏంటి సిరి ఇది, చిన్నపిల్లలా, ఇప్పుడేమైందని? అది కాదు సూర్య, ఆ పోలీస్ ఆఫీసర్ వచ్చి నువ్వు అంటూ ఏడుస్తుంటే, నాకేం కాలేదు సిరి, అసలు నేను కారు తీసుకెళ్ళనే లేదు, సరేనా, నేను బానే ఉన్నాను అంటుంటే వీపు మీద గట్టిగా కొడుతూ, అయినా నిన్న నాతో పాటు నువ్వెందుకు రాలేదు?
నా మీద కోపం వస్తే కొట్టొచ్చు కదా, అలా ఇంటికి రాకుండా ఉంటారా అని ఏడుస్తూనే కోప్పడుతూ అడుగుతుంది సిరి. తనని దూరం జరిపి కళ్ళు తుడుస్తూ, సారీమా, ఇంకెప్పుడు అలా చేయను. అయినా నిన్నొదిలి నేనెక్కడికి వెళ్తాను? కానీ నువ్విలా ఏడిస్తే నాకు అస్సలు బాలేదు. ఏడవకూడదు సరేనా అంటూ ఉంటే వెక్కిళ్ళు పెడుతూ సరేనంది సిరి. సరే పడుకో అని తనని పడుకోబెట్టి పైకి లేస్తుంటే చేయి గట్టిగా పట్టుకుని, నువ్వెక్కడికి వెళ్ళకు సూర్య, నా దగ్గరే ఉండు ప్లీజ్ అంటుంటే, సరే ఇక్కడే ఉంటాను నిద్రపో అంటూ జోకొడుతున్నాడు. విశ్వనాథ్ కళ్ళు తుడుచుకుంటే ఆర్కే ఫ్యామిలీకి వీళ్ల రిలేషన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక చూస్తున్నారు. సార్ మీతో కొంచెం మాట్లాడాలి అని ఎస్ఐ అంటుంటే సూర్య కోపంగా వెయిట్, ఇప్పుడు కాదు తర్వాత అనడంతో అతను కొంచెం భయపడి సరే సార్ అంటూ వెళ్ళిపోయాడు. అతనితో పాటు మిగతా అందరూ కూడా బయటికెళ్ళిపోయారు. ఇంజెక్షన్ ప్రభావానికి సూర్య చేతిని అలానే పట్టుకుని మెల్లిగా నిద్రలోకి జారుకుంది సిరి. ఏంటి డాడీది, వాడు చచ్చాడనుకున్నాను, అసలు ఎలా వచ్చాడు అని కోపంగా అంటున్నాడు మోహన్. ఏమో, ఈ రాబట్టుగాడు మరీ సన్నాసుల్ని పంపించినట్టున్నాడు అంటున్నాడు ప్రకాష్. ఇప్పుడేం చేద్దాం డాడ్? ఏముంది, మళ్ళీ వాణ్ణేసేయడానికి కొత్త ప్లాన్ వేయాలి అని ఆలో అనుకుంటున్నారు ప్రకాష్ మోహన్లు. శాలిని చూడపోతే సూర్య లేకపోతే సిరి ఒక్క క్షణం కూడా బతకలేనట్టుంది అంటున్నాడు ప్రవీణ్. నా భయం కూడా అదే ప్రవీణ్. అతనేమో దొంగ, ఇంకో నెల రోజుల్లో వెళ్ళిపోతాడు. ఇదేమో ఇలా తయారైంది, ఏం చేయాలో తెలియట్లేదు అంటుంటే, శాలు నీ way of thinking is very wrong అన్నాడు ప్రవీణ్. ఏమంటున్నావు ప్రవీణ్? అవును శాలు, లాయర్వి, నీకింకా అర్థం కాలేదా? సూర్య హండ్రెడ్ పర్సెంట్ దొంగ కాదు. సంథింగ్ is fishy, అతనేదో దాస్తున్నాడు. అతను దొంగ అనేది పక్కన పెడితే సిరికిప్పుడు అతనంటే ప్రాణం. ఎందుకు ఆ ప్రేమని ఆదిలోనే తుంచేయాలనుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు అన్నాడు ప్రవీణ్. నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు ప్రవీణ్ అంది శాలిని. అవును శాలు, సిరి సూర్యని ప్రేమిస్తుంది. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే తప్పేముంది చెప్పు? పెళ్ళా? అవును, సిరి లైఫ్ ఇలా అయిపోవడానికి మనం కూడా ఒక కారణమే. మన స్వార్థం చూసుకుని తనేదో చెప్పింది కదా అని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాం. తన లైఫ్ ఇలా అయినందుకు నువ్వెంత బాధపడుతున్నావో నేను అంతే బాధపడుతున్నాను. ఆ బాధకి సూర్య రూపంలో ఇప్పుడొక సొల్యూషన్ దొరికింది. తను సూర్యని ఎంతలా ఇష్టపడకపోతే తనకేదో అయ్యిందని ఇలా రియాక్ట్ అవుతుంది చెప్పు. సిరిని సూర్య చూసుకున్నంత బాగా ఇంకెవ్వరూ చూసుకోలేరు. కాబట్టి సిరి మనసు విరిచేయడానికి కాకుండా సూర్యతో మాట్లాడి వాళ్ళిద్దరినీ ఒక్కటి చేయడానికి ప్రయత్నించు అని ప్రవీణ్ చెప్పడంతో ఆలోచనలో పడింది శాలిని.
తన గుండెల మీద పడుకుని నిద్రపోతున్న చేతిని నెమ్మదిగా విడిపించుకుని బయటకొచ్చాడు సూర్య. సార్, అసలేం జరిగింది? మీ కార్ లోయలో ఎలా పడింది అని అడిగాడు బయటికి రాగానే ఎస్ఐ. అది యాక్చువల్గా నాకు దారిలో ఒక ఫ్రెండ్ కనిపిస్తే కార్ అక్కడే ఒక సైడ్ పార్క్ చేసి అతని కారులోనే పని మీద బయటికెళ్లాను. హడావిడిగా వెళ్ళడం వల్ల కార్ కీస్ కారులోనే వదిలేశాను. సో ఎవరైనా తీసుకెళ్లారేమో. అలా తీసుకున్న వాళ్ళు లోయలో ఎందుకు పడేసినట్టు అని అడిగాడు ఎస్ఐ. నవ్వి, అది మీరు తెలుసుకోవాలి, నాకేం తెలుస్తుంది? Okay mister Surya, thank you, ఆ సంగతి నేను చూసుకుంటాను అని వెళ్ళిపోతుంటే సూర్య విక్కీ వాళ్ళ వైపు చూసి ఎస్ఐ వైపు చూపిస్తూ సైగ చేయగానే అతని వెనకే వెళ్లారు సూర్య, విక్కీ, కిరణ్లు. అసలేమైంది సూర్య, రాత్రంతా ఏమైపోయావు? ఆ కార్ లోయలో ఎలా పడిపోయింది అని అడిగాడు విక్కీ. ఏముంది, రాత్రి నన్ను లేపేయడానికి ప్లాన్ చేశారు. అందుకే రోడ్ల మీద అయితే డౌట్ వస్తుందని నేనే అవుట్కట్స్కి తీసుకెళ్లి పని ఫినిష్ చేశాను. మరి ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిసిందా? లేదు, వాళ్ళ దగ్గర నుండి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా రాదు. అందుకే వాళ్ళని ఎక్కడికి పంపాలో అక్కడికే పంపించాను. మరైతే మన నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని అడిగింది అను. అదేంటంటే నేను అంటూ ఏదో చెప్పబోతుంటే అంతలో జై అంటూ వచ్చాడు ఆర్కే. నేను నీతో మాట్లాడాలి జై. ఇప్పుడొద్దు డాడ్, నేను మార్నింగ్ వస్తాను అనడంతో సైలెంట్ అయిపోయాడు ఆర్కే. రాత్రి పడుకోకుండా అటూ ఇటూ తిరుగుతూ ఆలోచిస్తున్నాడు విశ్వనాథ్. కాసేపటికి నిట్టూర్చి మొబైల్ తీసి ఎవరికో కాల్ చేశాడు. హలో అమ్మా అనగానే, మంగమ్మ చెప్పు విసు, ఎలా ఉన్నావు? సిరిపాప ఎలా ఉంది? అంతా బాగానే ఉన్నామమ్మా. మరి సూర్య గురించి ఏమాలోచించావు? దాని గురించి మాట్లాడదామనే ఫోన్ చేశానమ్మా. మీరన్నట్టే సూర్య రత్నం లాంటి కుర్రాడు. మన సిరి అంటే నిజంగానే తెలియకుండానే ఇష్టాన్ని పెంచుకున్నాడు. నేను చెప్పాను కదా విసు, మన సిరి మొండితనాన్ని సూర్య మాత్రమే భరించగలడు అంది మంగమ్మ. నీకు తెలుసా అమ్మా ఈరోజు ఏం జరిగిందో అని జరిగిందంతా చెప్పి, సిరికి సూర్య అంటే పంచప్రాణాలమ్మా, అతను లేకుంటే ఏమైపోతుందో అనిపిస్తుంది. రెండెళ్లలో తన మీద అంత ప్రేమ ఎందుకు పెంచుకుందో ఎలా పెంచుకుందో కూడా తెలియడం లేదు అన్నాడు విశ్వనాథ్. నవ్వి, చెప్పాను కదా విసు, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నామని నటిస్తున్నా ఆ భగవంతుడు వాళ్ళిద్దరికీ రాసిపెట్టాడని నాకెప్పుడో అర్థమైంది. అందుకే పూజలని ఆచారాలని వాళ్ళిద్దరూ దగ్గరుండేలా ఎన్ని చేసినా సూర్య ఒక్కడుగు కూడా ముందుకు వేయలేదు అంటుంటే, అవునమ్మా మీరు చెప్పింది నిజమే. సూర్య పేరుకు దొంగేమో కాని వ్యక్తిత్వంలో దొర. నాకు చాలా బాగా నచ్చాడు. ఇంకే నీ మనసులో మాట తనకి చెప్పి ఒక నిర్ణయానికి రా విస్సు అంది మంగమ్మ. నేను అదే అనుకుంటానన్నానమ్మా, కానీ చెప్పు విస్సు, సిరి గురించి నిజం చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడో?
అన్నాడు విశ్వనాథ్. చెప్పకపోతే మనం తప్పు చేసిన వాళ్ళమవుతాం విసు. తనతో ఏ ఒక్కటి దాచకు, అన్నీ చెప్పు. తర్వాత సూర్య అభిప్రాయం ఆ భగవంతుడికే వదిలేద్దాం అంది మంగమ్మ. విశ్వనాథ్ మనసులో అన్నీనా అనుకుని ఆలోచిస్తుంటే, విసు, ఆ అమ్మా, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదమ్మా, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు విశ్వనాథ్. సూర్య అంటూ నెమ్మదిగా బెడ్ దిగుతుంది సిరి. లేవకు అంటూనే తన పక్కకొచ్చి కూర్చుని, ఇప్పుడెలా ఉంది సిరి అని అడిగాడు సూర్య. నా మీద నీకు చాలా కోపంగా ఉంది కదా సూర్య? చెంప మీద చెయ్యేసి కోపమా? నీ మీద ఎప్పటికీ రాదు అన్నాడు సూర్య. మరి నిన్నెందుకు అంతలా కోపడ్డావు? నేనేం చేశానని? అది ఎందుకంటే ఆ నువ్వు అలా మోడలింగ్ చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు, అందుకే అంతలా కోపం వచ్చింది. అవునా, సరే, నీకు ఇష్టం లేని పనులు ఎప్పుడూ చెయ్యను, సరేనా? సరే రంగమ్మ, టిఫిన్ తీసుకురా అనడంతో, ఇదిగోండి బాబు. ఏంటి సిరమ్మ, అందర్నీ ఎంత భయపెట్టావో తెలుసా? పాపం నాన్నగారు కూడా హడలిపోయారంటూ వచ్చింది రంగమ్మ. సూర్యకేమైందోనని భయపడిపోయాను రంగమ్మ అంటుంటే కళ్ళర్పకుండా తననే చూస్తున్నాడు సూర్య. ఏంటి సూర్య అలా చూస్తున్నావు? ఏం లేదు, తింటావా అని ప్లేట్ ఇవ్వబోతుంటే ఆ అంటూ నోరు తెరిచింది సిరి. ఒక్కో ముద్ద కలిపి పెడుతుంటే తన భుజం మీద పడుకుని, సూర్య నీతో చాలా విషయాలు చెప్పాలి, అదేంటంటే నన్ను అని ఏదో చెప్పబోతుంటే, అన్నం తినేటప్పుడు మాట్లాడకూడదు, తర్వాత చెబుదూలే. అవునా, సరే, కానీ నేను నీకు నా ఫొటోస్ చూపిస్తూ అదెప్పుడో చెప్తూ తింటాను, సరేనా? మా డాడీ కూడా ఇలానే తినిపించేవాడు అంటూనే ల్యాప్టాప్ ఓపెన్ చేసింది సిరి. ఒక్కో ఫోటోని అదెప్పుడు తీసుకున్నదో చెప్తూ అప్పుడేం జరిగిందో విడమర్చి చెప్తుంటే ఊకొడుతున్నాడు తప్ప తనేమీ వినడం లేదు. తన ఆలోచనలన్నీ మరోలా సాగుతున్నాయి. సూర్య వింటున్నావా? తినిపించడం అయిపోవడంతో చేయి కడుక్కుని పక్కన పెట్టేస్తూ, ఆ వింటున్నాను. సూర్య ఒళ్ళోనే అలానే పడుకుని పొట్ట మీద ల్యాప్టాప్ పెట్టుకుని చెప్తుంటే విన్నట్టుగా ఊకొడుతూ దేని గురించో ఆలోచిస్తున్నాడు సూర్య. మాట్లాడుతూ మాట్లాడుతూనే ఆవలిస్తూ అలానే నిద్రపోయింది సిరి. కాసేపటికి ఆలోచనల నుండి తేరుకొని సిరి మీదున్న ల్యాప్టాప్ పక్కన టేబుల్ మీద పెట్టి కౌచ్లో పడుకున్న సిరిని రెండు చేతులతో లిఫ్ట్ చేసి బెడ్ మీద పడుకోబెట్టి పైకి లేవబోతుంటే, ఇక్కడే ఉండు సూర్య, నన్ను వదిలి వెళ్లకు ప్లీజ్ అంటూ అతని చేతిని గుండెల మీద పెట్టుకుని పడుకుంది సిరి. అలానే తన పక్కన కూర్చొని, ఎందుకు సిరి నాకింతలా ఎడిక్ట్ అవుతున్నావు? నిన్ను దూరం పెడదామని ఎంత ట్రై చేస్తున్నా నువ్వు బాధపడితే ఒక్క క్షణం కూడా తట్టుకోలేకపోతున్నాను. నీ మీద నాకేంటి ఇంత ఎఫెక్షన్? ఎవరి మీద ఇంత అటాచ్మెంట్ పెట్టుకొని నేను కేవలం రెండేళ్లలో నీకెందుకు ఇంతలా కనెక్ట్ అయ్యానో నాకే అర్థం కావట్లేదు.
నీ కంట్లో కన్నీళ్లు చూడలేకపోతున్నాను. నువ్వు బాధపడుతుంటే ఎప్పుడెప్పుడు నేను దగ్గరికి తీసుకోవాలా అనిపిస్తుంది. నేనెందుకు ఇలా అవుతున్నానో నాకే అర్థం కావట్లేదు. ఏదో ఆలోచిస్తూనే ఒకవేళ నువ్వు అంటూ తన ముఖంలోకి చూసి, నో, అది నిజం కాదు, కేవలం ఊహ మాత్రమే, అదెప్పటికీ నువ్వు కాదు అనుకుని నిట్టూర్చి మెల్లిగా తన చేతిని తీసుకుని పైకి లేచాడు. ఎంతకీ నిద్రపట్టక బాల్కనీలో అటూ ఇటూ తిరుగుతూ ఎప్పటికో లోపలికొచ్చాడు సూర్య. సోఫా దగ్గరికి వెళ్తూ ఇందాక సిరి ల్యాప్టాప్ టేబుల్ మీద ఉండడం చూసి అది ఇంకా ఆన్లోనే ఉండడంతో షట్డౌన్ చేయడానికి ఆన్ చేశాడు. ఇందాక సిరి ఫొటోస్ చూపిస్తుండడం వల్ల ఆ ఫోల్డర్ అలానే ఉండిపోయింది. ఏమరపాటుగా ఒక్కోటి క్లియర్ చేసి బ్యాక్కి వెళ్ళిపోతుంటే ఒక్కసారిగా తన చెయ్యి ఆగిపోయింది. గుండె వేగంగా కొట్టుకుంటుంటే కంగారు భయం కలగలిసి ఆ ఫొటోస్ని మళ్లీ ఓపెన్ చేసి వేళ్లను పరుగులు పెట్టిస్తూ ఫొటోస్ అన్నీ వెతుకుతున్నాడు సూర్య. చివరికి ఒక్క ఫోటో దగ్గర తన చెయ్యి చూపు ఆగిపోయింది. ఆ ఫోటో ఫోటోలో ప్రపంచంలోని సంతోషమంతా తన ముఖంలోనే ఉందా అన్నంత అందంగా నవ్వుతుంది సిరి. కానీ సూర్య చూస్తుంది తన ఫోటోని కాదు. ఒళ్లంతా చెమటలు పట్టేసి టెన్షన్తో గొంతు ఎండిపోతున్నట్టుగా ఉంటే తన ఆలోచన నిజం కాకూడదనుకుంటూ వణికే చేతులతో ఆ ఫోటోని జూమ్ చేసి చూశాడు. ఒక్కసారిగా షాక్తో లేచి నిలబడ్డాడు సూర్య. ఏదైతే అబద్ధం కాకూడదనుకున్నాడో అదే నిజమై తనని సవాల్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. సూర్య చూస్తుంది సిరిని కాదు, సిరి మెళ్ళో మెరుస్తున్న లవ్ సింబల్ ఉన్న చైన్ని. ఆ ల్యాప్టాప్ని చేతిలోకి తీసుకుని వస్తున్న కన్నీటితో మసకబారుతున్న కళ్ళని తుడిచి మరీ చూశాడు ఫోటోని జూమ్ చేసి. ఆ ఫోటోలో సిరి వేసుకున్న చైన్ అదే చైన్. ఆ ఫోటోని అలానే చూస్తూ జేబులో చేయి పెట్టి రెండేళ్ల నుండి ఎప్పుడూ తన శరీరంలో భాగంగా కలిసిపోయిన అదే చైన్ని బయటికి తీసి దాన్ని ఆ ఫోటోలోని చైన్తో కంపేర్ చేస్తూ మార్చి మార్చి చూసి చూసిన సూర్యకి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంటే ఒక చేత్తో ల్యాప్టాప్ మరో చేత్తో పట్టుకున్న చైన్ని అలానే కిందకి వదిలేసి కౌచ్లో కూలబడినట్టే కూర్చుండిపోయాడు సూర్య. ఫ్రెండ్స్, మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది కదా, గోవాలో అతను అంటూ చెప్పిన వ్యక్తి మరెవరో కాదు, సూర్యనే. ఇద్దరూ ఒక్కరే. సూర్య ఆల్రెడీ సిరి జీవితంలో ఎప్పటి నుండే ఉన్నాడు. మరి అంతలా ఏం జరిగింది? వాళ్ళిద్దరికీ ఎలా పరిచయం? అసలు వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.